Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం డిసెంబర్ 30 మంగళవారం vaikunta Ekadashi, mukkoti ekadashi పర్వదినం సందర్భంగా vaikunta Ekadashi, ముక్కోటి ఏకాదశికున్న ప్రాధాన్యత ఏంటో, ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలో, ఉత్తర ద్వార దర్శనం ఏ టైమింగ్ ఉన్నప్పుడు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో, mukkoti ekadashi సందర్భంగా విష్ణుమూర్తిని ఎలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, ముక్కోటి ఏకాదశికున్న విశిష్టత ఏంటో, mukkoti ekadashi రోజు ఏ దీపం పెడితే జన్మజన్మల దరిద్ర బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadasi తిథిని vaikunta Ekadashi లేదా mukkoti ekadashi అనే పేర్లతో పిలుస్తారు. 2025 సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ మంగళవారం vaikunta Ekadashi, mukkoti ekadashi వచ్చింది. దీనికి vaikunta Ekadashi, mukkoti ekadashi అనే పేర్లు ఎందుకు వచ్చినాయి అంటే, శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు 33 కోట్ల మంది దేవతలకు దర్శనమిచ్చే రోజు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండి ఆ యోగ నిద్ర నుంచి బయటికి వచ్చిన తర్వాత వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు వచ్చి 33 కోట్ల మంది దేవతలకు వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు ఆయన దర్శనాన్ని ఇస్తాడు. అందుకే దీన్ని vaikunta Ekadashi అన్నారు. వైకుంఠంలో 33 కోట్ల మంది దేవతలకి దర్శనం ఇస్తాడు కాబట్టి vaikunta Ekadashi అన్నారు. mukkoti ekadashi అని ఎందుకన్నారంటే 33 కోట్ల మంది దేవతలు విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం వైపు చూసి దర్శనం చేసుకుని సమస్త శుభాలు పొందుతారు కాబట్టి దీన్ని mukkoti ekadashi అనే పేరుతో పిలుస్తారు. మరి విష్ణుమూర్తి వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపే దేవతలందరికీ ఎందుకు దర్శనమిచ్చాడు? దీని వెనుక ఉన్న పౌరాణిక రహస్యం ఏంటి, ఆధ్యాత్మిక రహస్యం ఏంటంటే, ఒకప్పుడు బ్రహ్మదేవుడి గుబిలి నుంచి, చెవిలో ఉన్న గుబిలి నుంచి మధుకైటబులు అనే రాక్షసులు బయటకు వచ్చారు. అలా బయటకు వచ్చినటువంటి మధుకైటబులు అనే రాక్షసులు బ్రహ్మదేవుడి దగ్గర అనేక వరాలు పొంది వేదాలను అపహరించి దేవతలను ఋషులను తీవ్రమైన ఇబ్బంది పెడుతున్న తరుణంలో శ్రీ మహావిష్ణువు ఈ మధుకైటబులతో యుద్ధం చేస్తాడు. ఎన్ని సంవత్సరాలు యుద్ధం చేసినా విష్ణుమూర్తి మధుకైటబుల మీద విజయం సాధించలేకపోతాడు. అప్పుడు మాయతో మధుకైటబులను గెలవాలని శ్రీ మహావిష్ణువు మీకు వరం ఇస్తాను, ఏం వరం కావాలో కోరుకోండి అని మధుకైటబులతో పలుకుతాడు. అప్పుడు మధుకైటబులు గర్వంతో, శ్రీ మహావిష్ణువు నువ్వు మాకు వరం ఇవ్వటం ఏంటి, మేమే నీకు వరం ఇస్తాం, ఏం వరం కావాలో కోరుకోమని విష్ణుమూర్తితో పలుకుతారు. అప్పుడు వెంటనే విష్ణుమూర్తి మీరిద్దరూ నా చేతిలో మరణించాలి, ఇదే నాకు కావాల్సిన వరం అంటాడు. రాక్షసులైనప్పటికీ కొన్ని నియమాలు పాటిస్తారు కాబట్టి అలాగే అని అంగీకరిస్తారు. వాళ్ళు అంగీకరించిన తర్వాత విష్ణుమూర్తి మధుకైటభులను సంహరిస్తాడు. ఇచ్చిన మాట కోసం మధుకైటభులు విష్ణుమూర్తి చేతిలో హతమైపోతారు. కాబట్టి వాళ్ళకు పుణ్యం వచ్చి వైకుంఠానికి వెళతారు. అలా వైకుంఠానికి వెళ్ళేటప్పుడు వైకుంఠంలో ఉత్తర ద్వారం నుంచి మధుకైటభులు వైకుంఠం లోపలికి ప్రవేశిస్తారు. అలా ప్రవేశించగానే వాళ్ళలో సత్వగుణం వచ్చేస్తుంది. అంటే శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మధుకైటభుల ఆత్మ వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు నుంచి వైకుంఠం లోపలికి వెళుతున్నప్పుడు వాళ్ళకి సత్వగుణం వస్తుంది, మనస్సు మారిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ, స్వామి, మేము వైకుంఠంలోకి ఉత్తర ద్వారం వైపు నుంచి రావటం వల్ల మా మనస్సు పరిశుద్ధమైంది కాబట్టి ఎవరైనా సరే ఇలా ఉత్తర ద్వారం వైపు నుంచి నిన్ను దర్శనం చేసుకుంటే వాళ్ళ పాపాలన్నీ తొలగిపోయి వాళ్ళకి నీ అనుగ్రహం తొందరగా కావాలి, ఇలాంటి వరాన్నిమ్మని విష్ణుమూర్తిని అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి తథాస్తు అని చెప్పి మధుకైటభులకు వరమిస్తాడు. ఆ రోజు vaikunta Ekadashi. అప్పటి నుంచి ముక్కోటి దేవతలకి విష్ణుమూర్తి మధుకైటభుల వరం ప్రకారం ఉత్తర ద్వారం వైపు దర్శనమిస్తూ ఉన్నాడు. అందుకే మనం అందరం కూడా mukkoti ekadashi రోజు విష్ణు సంబంధమైన ఆలయంలో, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏ విష్ణు సంబంధమైన ఆలయంలోనైనా ఉత్తర ద్వారం వైపు నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవాలి. మరి ఈ ఉత్తర ద్వార దర్శనానికి ప్రత్యేకమైన టైమింగ్స్ ఉంటాయా అంటే, ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ కూడా ఆ రోజు ఏ సమయంలోనైనా ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవచ్చని చెప్పినప్పటికీ కొన్ని ప్రామాణిక గ్రంథాలు మాత్రం అరుణోదయ కాలంలో దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పడం జరిగింది. అరుణోదయ కాలము అంటే ఏంటంటే సూర్యుడు ఉదయించటానికి ముందు ఆకాశంలో కొంచెం ఎర్రగా ఉంటుంది, దాన్ని అరుణోదయ కాలము అనే పేరుతో పిలుస్తారు. అంటే సూర్యోదయానికి ముందు ఉండే ఆకాశం ఎరుపు రంగుగా మారుతున్నటువంటి సమయాన్ని అరుణోదయ కాలం అంటారు. అంటే తెల్లవారుజాము కాలం. ఆ సమయంలో ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటే కోట్ల జన్మల పాపాలు తొలగిపోతాయి, విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు కలుగుతాయి. అలా వీలు కాని వాళ్ళు మాత్రం ఏ సమయంలోనైనా దర్శనం చేసుకోండి. సాధ్యమైనంత వరకు సూర్యోదయానికి ముందు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మరి ఉత్తర ద్వార దర్శనానికి అంతటి ప్రాధాన్యత ఎందుకుంది అంటే దీనిలో ఒక యోగశాస్త్ర రహస్యం ఉంది. మానవ శరీరంలో ముఖం అంటే తూర్పు దిక్కును సూచిస్తుంది, సహస్రారం అంటే ఉత్తర దిక్కును సూచిస్తుంది. అంటే దేవాలయంలో విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం వైపు దర్శనం చేసుకుంటున్నామంటే ఇక్కడ సహస్రారంలో దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి.
సహస్రారంలో దేవుణ్ణి దర్శనం చేసుకోవటం అంటే కుండలిని శక్తి జాగృతం చేయటం, ఆత్మ సాక్షాత్కారం పొందటం అని అర్థం. అంటే ఆత్మ సాక్షాత్కారం పొందే విధంగా అందరూ అడుగులు వేయాలని దీనిలో ఉన్న యోగశాస్త్ర రహస్యం. కాబట్టి mukkoti ekadashi వెనుక ఉన్న పురాణ కథ ఇది, యోగశాస్త్ర రహస్యం ఇది. మరి సులభంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సమస్యలు పోవాలంటే mukkoti ekadashi రోజు పాటించాల్సిన నియమాలేంటి, చేసుకోవాల్సిన పూజలేంటి? mukkoti ekadashi రోజు ఖచ్చితంగా అందరూ కూడా ప్రధానంగా 5 నియమాలు పాటించాలి. మొట్టమొదటిది అసత్యం ఆడకూడదు, అబద్ధం చెప్పకూడదు. రెండోది కోపం తెచ్చుకోకూడదు, ప్రశాంతంగా ఉండాలి. మూడోది విష్ణుమూర్తిని శాల పుష్పాలతో పూజించాలి. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలను శాల పుష్పాలు అంటారు. మీ ఇంటి బయట ఆవరణలో ఏవైనా మొక్కలుంటే వాటి పుష్పాలు ఏవైనా సరే వాటితో విష్ణుమూర్తిని పూజించండి. దీన్ని శాల పుష్ప పూజ అంటారు. ఇది mukkoti ekadashi రోజు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నాలుగోది mukkoti ekadashi రోజు గరుడ ధ్వజ దీపాన్ని వెలిగించాలి. గరుడ ధ్వజ దీపం అంటే విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజము అంటారు. కాబట్టి ఎవరైనా mukkoti ekadashi రోజు రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ విష్ణు సంబంధమైన ఆలయానికైనా వెళ్ళి ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శనం చేసుకున్నాక ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఎన్ని ఒత్తులైనా వేసి దీపాన్ని వెలిగించండి. దీన్ని గరుడ ధ్వజ దీపము అంటారు. ఈ గరుడ ధ్వజ దీపం పెడితే విష్ణుమూర్తి వెంటనే అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ఆఖరిది ఐదవది ఏంటంటే విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకు ఏదైనా దానం ఇవ్వండి, పండ్లు దానం ఇవ్వండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. లేదా వెన్నపూస దానం ఇవ్వండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ ఐదింటిని పాటించిన, ఐదింట్లో ఏది చేసినా mukkoti ekadashi రోజు విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ 5 నియమాలు పాటిస్తే చాలా మంచిది. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే vaikunta ekadashi mukkoti ekadashi రోజు ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అది ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత. కాబట్టి ఎవరైనా 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఒక్క mukkoti ekadashi రోజు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఎలా ఉండాలి? రోజంతా పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండండి. మర్నాడు ద్వాదశి రోజు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించండి. ఇది ఉపవాసం ఉండాల్సిన పద్ధతి. అయితే ఇలా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చేయాలి? హరినక్తం ఉండవచ్చు. హరినక్తం అంటే పగలు పాలు పళ్ళు స్వీకరిస్తూ రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరించండి. దీన్ని హరినక్తం అంటారు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఉండలేని వాళ్ళు ఎవరైనా సరే రోజంతా పాలు పళ్ళు స్వీకరిస్తూ రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తిన్నా హరినక్తం ఉన్నా కూడా 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అయితే ఇది చిన్నపిల్లలకు ఈ నియమాలు వర్తించవు, వృద్ధులకు ఈ నియమాలు వర్తించవు, అలాగే అనారోగ్యవంతులకు ఈ నియమాలు వర్తించవు. ఉపవాస నియమాలు ఎవరికంటే ఆరోగ్యంతో ఉన్న వాళ్ళకి, శక్తి ఉన్న వాళ్ళకి వర్తిస్తాయి. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణులు, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఇలా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, నామస్మరణ చేసుకుంటే చాలు. రజోదోషం ఉన్నవాళ్ళు అంటే ఆడవాళ్ళు ఎవరైనా సరే ఋతుస్రావంలో ఉంటే వాళ్ళు కూడా ఉపవాస నియమం పాటించాల్సిన అవసరం లేదు, కేవలం నామస్మరణ చేసుకోవచ్చు. ఇలా ఉపవాస నియమం పాటించండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ కూడా శ్రీ ప్రశ్న సంహిత అనే వైష్ణవ సంహితలో ప్రామాణికంగా చెప్పిన విషయాలు. అలాగే mukkoti ekadashi రోజు పూజ ఎలా చేయాలంటే మీ ఇంట్లో ఉన్న విష్ణు సంబంధమైన చిత్రపటం అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీనారాయణులు ఏ విష్ణు సంబంధమైన ఫోటో దగ్గరైనా సరే ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెైనా పోయొచ్చు. 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి, అది ముఖ్యం. తులసి దళాలతో పూజించండి. శాల పుష్పాలు లేదా తులసి దళాలతో పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. పూజించేటప్పుడు అందరూ కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, అష్టాక్షరి మంత్రం, ద్వాదశాక్షర మంత్రం, ఈ 2 మంత్రాలు ఒక్కొక్కటి 21 సార్లు చొప్పున చదువుకోండి. ఖచ్చితంగా mukkoti ekadashi రోజు ఇవ్వవలసిన హారతి ఒకటి ఉంది, అదే పచ్చకర్పూరం హారతి. రోజు ముద్ద కర్పూరంతో హారతిస్తున్న vaikunta ekadashi రోజు మాత్రం ఖచ్చితంగా పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇవ్వండి. అది ఆయనకి ఎంతో ఇష్టం. పచ్చకర్పూరంతో హారతిస్తే భూలాభము, గృహలాభము కలుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. సొంతింటి కల సాకారం చేసుకోవాలంటే mukkoti ekadashi రోజు విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఇంట్లో విష్ణుమూర్తిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దేవాలయంలో ప్రదక్షిణలు చేసేవాళ్ళు మాత్రం సరి సంఖ్యలో చేయండి. మామూలుగా అందరూ 3 ప్రదక్షిణలు చేస్తారు, కానీ mukkoti ekadashi రోజు 2, 4, 6, 8 ఇలా వీలైనన్ని సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే విష్ణు ఆలయంలో అద్భుత ఫలితాలు కలుగుతాయి. స్తోత్రాల పరంగా విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ, విష్ణు పంజర స్తోత్రం కానీ mukkoti ekadashi రోజు చదివినా విన్నా అద్భుత ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు vaikunta ekadashi, mukkoti ekadashi 2025 డిసెంబర్ 30 మంగళవారం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జన్మజన్మల పాపాలు తొలగింపజేసుకోండి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల అన్ని కష్టాల నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.